ఏమిటో కొంతమంది లెక్కలేని జీవితం జీవిస్తున్నారు, భయం లేని జీవితం జీవిస్తున్నారు, దేవుడంటే భక్తి లేని జీవితం జీవిస్తున్నారు. ఏం చేస్తాడు ఆయన అన్నట్టుగా అఘోరిస్తున్నారు. జాగ్రత్త. ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించే యెహోయాకీము లాంటి రాజునే దేవుడు శిక్షించాడు. మనష్షే లాంటి వాడినే దేవుడు శిక్షించాడు. నిన్ను శిక్షించటం దేవునికి పెద్ద లెక్కేమీ కాదు. కానీ శిక్షించటంలో సంతోషించే దేవుడు మాత్రం నేను ప్రకటిస్తున్నవాడు కానే కాదు. నిన్ను శిక్షించాలి అనేది ఆయన యొక్క అభిష్టం కాదు, నిన్ను రక్షించాలి అనేది ఆయన యొక్క కోరిక. దేవుడు ఆశించినట్టుగా జీవించడానికి నిన్ను నీవు అప్పగించుకుంటే మంచిది. అలా కాకుండా నువ్వు లెక్క లేకుండా జీవిస్తున్నట్లయితే వినో, నువ్వు చే చేతులారా దేవుని శిక్షను కొని తెచ్చుకుంటున్నావు.